హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఈరోజు రెసిపీ శనగబ్యాలు సగ్గుబియ్యం Payasam అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రాయలసీమలో అయితే ఫస్ట్ Payasam అంటే మొదటగా గుర్తొచ్చేది ఈ సగ్గుబియ్యం Payasam అండి. ప్రతి పండగకు దీన్ని ఇక్కడ ప్రిపేర్ చేస్తుంటారు. ఇక్కడ రాయలసీమ వాళ్ళైతే ఇది చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఈ సగ్గుబియ్యం Payasam ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేయండి. ఈ Payasam కోసం శనగబ్యాళ్ళు అలాగే సేమ్యాలు సగ్గుబియ్యం కావాలి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దామండి. మనము ఒక కప్పు శనగబ్యాళ్ళు అలాగే ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువ సగ్గుబియ్యాన్ని తీసుకున్నాము. ఈ శనగబ్యాళ్ళు అలాగే సగ్గుబియ్యంలో వాటర్ పోసుకుంటూ రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. నానిన తర్వాత కడగద్దు, అప్పుడు మనకు సగ్గుబియ్యం మొత్తం చెదిరిపోతాయి. ముందుగానే రెండుసార్లు బాగా వాష్ చేసుకొని కడుక్కున్నట్లయితే ఇందులోనే డస్ట్ అంతా పోతుందండి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకొని మనం హాఫ్ అన్ అవర్ అయితే ఇవి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టేసేయండి. ఈ సేమ్యాను మనము వేయించుకుందాము. తర్వాత ఈ శనగబాలు నానబెట్టుకున్న వాటర్ను కూడా తీసేసి మళ్ళీ ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇందులోనే మనము సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే వేసుకొని ఇవి రెండు ఉడకబెట్టుకోవాలండి. మనము ముందుగా శనగబ్యాళ్ళు అలాగే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి రెండు ఒకేసారి తొందరగా ఉడికిపోతాయండి. మరోపక్క పాన్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు అలాగే కిస్మిస్ను వేయించుకుందామండి. ఇక్కడ నేను బ నెయ్యి కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను. ఇందులోనే నేను సేమియా కూడా వేయించుకుంటాను. ఈ నెయ్యి కొద్దిగా కరిగాక మనము జీడిపప్పును లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులో కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. కిస్మిస్ మనకు తొందరగా వేగిపోతాయి, అందుకే లాస్ట్లో వేసుకోవాలండి. ఇందులోనే మన దగ్గర పచ్చి కొబ్బరి ఉందంటే అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించామంటే ఈ పాయసానికి చాలా బాగుంటుంది. ఇవి ఇలా వేగాక పక్కన తీసి పెట్టుకొని ఇందులోనే మనము సేమ్యాను కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ సేమ్యాను కూడా మనం లో ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ శనగబ్యాళ్ళు ఉడికేలోపు మనం ఇది వేయించుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగబ్యాళ్ళు మనకి ఎంతవరకు ఉడికాయో ఒకసారి చూద్దాము. మనము ఈ శనగపప్పును ఇలా వేలుతో పట్టుకున్నప్పుడు మెదిగిపోతే మనకు సరిపోతుందండి.
ఈ విధంగా మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము వేయించుకున్న సేమ్యాను కూడా ఇందులో వేసుకొని ఉడకబెట్టుకుందాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఈ విధంగా సేమ్యాలు కూడా ఉడకబెట్టుకోవాలి. ఇందులో మనము బెల్లం వేసుకోవాలి. నేనైతే రెండు బెల్లం ఉండలు తీసుకున్నాను. ఇవి ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. ఇందులో నేను ఒకటిన్నర బెల్లం ఉండనే వేసానండి. మీకు స్వీటు లాస్ట్లో సరిపోకపోతే మీరు చక్కెర యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి బెల్లం ఎక్కువ వేసినా కూడా మనకు స్వీట్ అయిపోతుంది కాబట్టి మీరు లాస్ట్లో మీరు చూసుకొని మీకు స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ బెల్లంలోనే మనకు ఇవి కూడా బాగా ఉడికిపోతాయి. ఇందులోనే నాలుగైదు ఇలాచీలు కూడా దంచి వేసుకోవాలి. మనము ముందుగా వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలండి. చాలామంది ఇలా కూడా Payasam ఇష్టపడతారు. కొంతమంది ఇంకా పాలు వేసుకొని కూడా చేసుకుంటారండి. ఇక్కడ నేను ముందుగానే పాలు కాచి చల్లారి పెట్టుకున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము పాలు ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ పాలు అయితే వేసుకుంటున్నానండి. పాలు ముందుగా వేయద్దండి. ఇందులో మనం బెల్లం వేసాం కాబట్టి పాలు ముందుగా వేసామంటే పాలు విరిగిపోతాయి. ఇలా చివరిగా వేసారంటే నీకు Payasam చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ పాయసము పలుచగా ఏ విధంగా వచ్చిందో. మీకు పాయసము చల్లారాక గట్టిపడుతుందండి. మీకు ఈ విధంగా పలుచగా కావాలంటే ఇంకొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ బెల్లము అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇది రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ చేస్తుంటారండి. విలేజ్లో అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ప్రతి ఒక్క పండక్కి ఈ Payasam అయితే ఖచ్చితంగా చేస్తారు. నేను యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ చూశానండి. ఈ Payasam అయితే ఎక్కడా లేదు, అందుకనేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను ఇది శ్రావణ మాసము ఫస్ట్ శుక్రవారం అయితే చేశానండి. ఈ Payasam కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనము శనగబ్యాళ్ళు అలాగే సగ్గుబియ్యము హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.